పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ పొత్తూరి రామరాజు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నందు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పై ముఖ్య సమావేశం జరిగింది. Adviser government of Andhra Pradesh minority affairs సభ్యులు ఎంఏ షరీఫ్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. ప్రభుత్వ విప్ నర్సాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏ రకంగా కష్టపడ్డారో ఆ విధంగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బాధ్యత తీసుకుని ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన తెలిపారు. మాజీ మంత్రివర్యులు కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఓటర్ను కలిసి తప్పనిసరిగా మొదట ప్రాముఖ్యత ఓటు కూటమి అభ్యర్థి రాజశేఖరంకి వేసే విధంగా కష్టపడాలని కూటమి నాయకులను కార్యకర్తలను కోరారు. కార్యక్రమంలో పట్టభద్రుల M L C elections Narsapuram observer Suryanarayana Raju, observer Guttala Sai, నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ కోసానా కూడా మనకి మెజారిటీ అనేది ఆరు వేలకు తక్కువ కాకూడదు అనేది విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. ఈ రోజు కూడా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ అభ్యర్థిని పెట్టడానికి కూడా సాహసించలేదు. అంటే వాళ్ళు ఇంకా చతకరపడ్డారు, ఈ రోజు నిలదొక్కులేని పరిస్థితులు ఉన్నారు, బలహీనంగా ఉన్నారనేది మనకు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా లోకేష్ గారు పరిశ్రమలు సాధించడానికి ఈనాడు ప్రయత్నాలు చేస్తున్నారు. నలభై రెండు నలభై రెండు పరిశ్రమలు ఆరు లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఈ రాష్ట్రానికి రావటం జరిగింది. దాని మూలంగా నలభై ఒక్క వేల మంది నిరుద్యోగులకి ఈనాడు ప్రత్యక్షంగా ఉప ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగిందనే విషయాన్ని ఈనాడు ఎవరైతే మీరు ఓటర్ల దగ్గరికి పోతున్నారో, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి మీకు ఆ ఉద్యోగ భద్రత, ఉపాధి భద్రత ఉందని చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మనందరం కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈ ఎన్డీఏ కూటమి ద్వారా మన నర్సాపురం నియోజకవర్గానికి మరి ఆ రోజు దాదాపు యాభై వేల ఓట్లు ఓట్లు మన మెజార్టీని ఇవ్వడం జరిగింది. మీరు అందరూ అంటే ప్రతి కార్యకర్త కూడా మూడు పార్టీల నుంచి కూడా అందరూ కష్టపడి మనకి ఎలక్షన్ జరుగుతుంది, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీరే అభ్యర్థిగా భావించి మరి ఏదైతే మరి రాజశేఖర్ గారిని మన నియోజకవర్గాన్ని నుంచి ఉన్న మిగతా ఏడు పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల కన్నా మనమే భిన్నంగా మంచి మెజార్టీని ఎక్కువ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ ఇచ్చే విధంగా కూడా మీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పి మనందరం కూడా నేను మరొకసారి నేను కోరుకుంటున్నాను. నేను మీరు ఏదైతే ఈ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ లో కూడా మీరు ఎలక్షన్ ఓటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మీరు కొన్ని విషయాలు కూడా వాళ్ళకి చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ నిరుద్యోగి అవుతుంది ఇక్కడ వారికి కూడా మెగా డిఎస్సి ఏదైతే మనం అనుకున్నామో, మరి కూటమి వచ్చిన తర్వాత కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటి మీద కూడా సంతకం పెట్టి మార్చిలోపు ఏదైనా అవకాశం ఉంటే కనుక వారందరూ కూడా మెగా డిఎస్సి నియామకాలు వచ్చే విధంగా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీరు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశం కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి మనం చేసే పనులు ఏదైతే ఉన్నాయో అది ప్రతిదీ కూడా మీరు ఆ ఓటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకటి రెండు సార్లు మీరు కన్విన్స్ చేసుకుంటే కనుక మరి ఆ ఓటింగ్ అంతా కూడా మనకు వస్తుంది. కాబట్టి దానికి మీరందరూ కూడా మరి ప్రతి కార్యకర్త కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకున్నాను. నేను.
వచ్చేటువంటి ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నిక ఉందో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక నిమిత్తం మన అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారిని మనం అందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన పార్టీల యొక్క అధిష్టానాల యొక్క ఆదేశం మేరకు ఈ రోజున ఇక్కడ ఈ మీటింగ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని కనుక మనం ఆలోచన చేసినట్టయితే మోడీ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ, మరి ఈ రోజున వీళ్ళందరూ కూడా బలమైనటువంటి నాయకత్వం ఈ రోజున రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మనకు ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా గమనించాలి. ఇంత బలం, ఇంత శక్తి సామర్థ్యాలు మనకున్నప్పుడు ఏ విధంగా మన పోరాట పట్టుకుని మనం చూపెట్టాలి, ఏ విధంగా మన అభ్యర్థికి నేను మనం నెగ్గాలంటే ఒకటే చెప్తున్నా, నెగ్గడం ఎలాగా నెగ్గుతాం, మన అందరికీ కూడా సరైనటువంటి రీతిలో మనం అందరూ కూడా నూటికి నూరు శాతం కష్టపడి పనిచేస్తే, మనం అందరూ కూడా నూటికి నూరు శాతం కమిట్మెంట్గా పనిచేస్తే, మనమే అభ్యర్థులుగా మనం అందరూ కూడా కష్టపడి పనిచేస్తే మన అభ్యర్థి మొదటి రౌండ్లోనే నెగ్గి తీరాలని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.